Navaratri రోజుల్లో ప్రతిరోజు ఎంతో పవిత్రం. కానీ అష్టమి మరియు నవమి రోజుల్లో జరిగే కన్యా పూజ లేదా కుమారి పూజ ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగి ఉంది. ఈరోజు మనం కన్యా పూజ వెనుక ఉన్న కథ, పూజా విధానం, ఆ రోజు పాటించాల్సిన నియమాలను, చేయాల్సినవి చేయకూడనివి తెలుసుకుందాం. కన్యలు అనేవారు దుర్గాదేవి శక్తి స్వరూపాలు అని శాస్త్రాలు చెబుతున్నాయి. 2 నుంచి 10 సంవత్సరాల మధ్య వయసు ఉన్న చిన్నారులను దేవీ రూపంగా భావించి పూజిస్తారు. ఈ పూజ చేయటం వలన ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, సంతోషం పెరుగుతాయని నమ్మకం. అంతేకాదు, ఇది శక్తి పూజలో అత్యంత పవిత్రమైన ఆచారాలలో ఒకటి. దుర్గామాత రాక్షసులను సంహరించిన తర్వాత ఆమె శక్తి కన్యా రూపంలో కనిపించిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ శక్తిని స్మరించుకోవడమే ఈ కన్యా పూజ. కన్యలలో దేవి దివ్యత్వం కనిపిస్తుందని, అందుకే ఈ పూజ అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. కుమారి పూజ విధానం. అష్టమి లేదా నవమి రోజున ఇంట్లో లేదా ఆలయంలో కనీసం 2 నుండి 10 సంవత్సరాల వయస్సు ఉన్న అమ్మాయిలను ఆహ్వానిస్తారు. వారిని ఇంట్లోకి గౌరవంగా తీసుకొచ్చి శుభ్రమైన స్థలంలో పీట లేదా వస్త్రం వేసి కూర్చోపెట్టాలి. ముందుగా చిన్నారుల పాద ప్రక్షాళన చేస్తారు. అమ్మాయిల పాదాలు కడగటం చేస్తారు. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, తిలకం పెట్టి పూజిస్తారు. చిన్నారులను దేవీ స్వరూపంగా భావించి దీపం వెలిగించి స్తోత్రాలు, మంత్రాలు చదవాలి. ఆ తర్వాత వారికి నైవేద్యం పెట్టాలి. పాయసం, పులిహోర, పండ్లు వంటి సాత్విక ఆహారాన్ని మాత్రమే ఇవ్వాలి. చివరగా వస్త్రం, బహుమతి, దక్షిణ తాంబూలం, పండ్లు అందించి ఆశీర్వాదం తీసుకోవాలి. స్తోమతను బట్టి వస్త్రాలను లేదా బహుమతులను కానుకగా ఇవ్వాలి. కుదరని వాళ్ళు కేవలం పండ్లు, దక్షిణ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. కుమారి పూజ చేసేవారు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. కనీసం 2 నుండి 10 సంవత్సరాల వయసు ఉన్న అమ్మాయిలకు మాత్రమే కుమారి పూజ చేయాలి. వారిని దేవి రూపంగా గౌరవించాలి. భక్తిభావంతో మంత్రాలు, స్తోత్రాలు పఠించాలి. ప్రేమతో, శ్రద్ధతో నైవేద్యం పెట్టాలి. నిర్లక్ష్యంగా లేదా బలవంతంగా కుమారి పూజ చేయకూడదు. అలాగే పూజ తరువాత కన్యలను నిర్లక్ష్యం చేయకూడదు. భక్తి లేకుండా కేవలం ఆచారం కోసం కుమారి పూజ చేయకూడదు. నవరాత్రి సమయంలో కన్యా పూజకు ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. చిన్నారుల వయసు ఆధారంగా వారిని దేవీ శక్తి రూపాలుగా భావించి పూజిస్తారు. ఒక్కో వయసు ఒక్కో శక్తిని సూచిస్తూ ఒక్కో ఆశీర్వాదాన్ని ఇస్తుందని నమ్మకం ఉంది. 2 సంవత్సరాల వయసు ఉన్న చిన్నారిని దేవి కుమారిగా భావిస్తారు. ఆమెకు పూజ చేస్తే ఆర్థిక సమస్యలు తొలగి దారిద్ర్యం దూరమవుతుందని విశ్వాసం. ఈ పూజ వలన ఇంట్లో ధన సంపద పెరిగి కుటుంబ సుఖ సంతోషాలతో నిండిపోతుందని చెబుతారు.
3 సంవత్సరాల వయసు ఉన్న పాపను త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. ఆమె పూజ వలన ఇంట్లో ధనధాన్యాలు పెరుగుతాయి, కుటుంబం అభివృద్ధి చెందుతుంది, సంతానానికి మంచి భవిష్యత్తు లభిస్తుందని నమ్మకం. 4 సంవత్సరాల వయసు ఉన్న బాలిక కళ్యాణి స్వరూపం. ఆమెకు పూజ చేస్తే విద్యలో ప్రగతి కలుగుతుంది, చదువులో విజయాలు వస్తాయి, పిల్లల బుద్ధి మేధస్సు పెరుగుతుందని నమ్మకం. ఇక 5 సంవత్సరాల బాలికను రోహిణి రూపం అంటారు. 5 సంవత్సరాల వయసు ఉన్న బాలికను పూజించటం వలన అనారోగ్య సమస్యలు తొలగి శారీరక బలము పెరుగుతుందని చెబుతారు. అనారోగ్యం దూరమై దీర్ఘాయువు కలుగుతుందని విశ్వాసం. 6 ఏళ్ల బాలికను కాళికా స్వరూపంగా పూజిస్తారు. ఆ వయసు ఉన్న బాలికను పూజిస్తే శత్రుబాధలు, ప్రతికూల శక్తులు తొలగుతాయి, చెడు శక్తులు దూరమై మంచి శక్తులు మన ఇంట్లో స్థిరపడతాయని విశ్వాసం. 7 ఏళ్ల చిన్నారిని చండికా స్వరూపంగా పూజిస్తారు. ఈ పూజ వలన సమాజంలో గౌరవం, కీర్తి, ఉన్నత స్థానం లభిస్తాయని చెబుతారు. ఇంటి పెద్దలు కుటుంబ ప్రతిష్ట పెరుగుతుందని నమ్మకం. 8 ఏళ్ల బాలిక శాంభవి స్వరూపం. ఈ పూజ చేస్తే ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. రాజకీయాల్లో అధికారంలో ఉన్నవారికి కీర్తి, గౌరవం పెరుగుతాయి, శ్రేయస్సు కలుగుతుంది. ఇక 9 ఏళ్ల చిన్నారిని దుర్గామాత స్వరూపంగా భావిస్తారు. దుర్గామాత పూజ వలన కష్టనష్టాలు తొలగి సుఖ సంతోషాలు పెరుగుతాయి, కుటుంబంలో ఉన్న సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయని విశ్వాసం. 10 ఏళ్ల బాలికను సుభద్రా స్వరూపంగా పూజిస్తారు. సుభద్రాదేవికి పూజ చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఏది కోరుకున్నా దేవి కటాక్షంతో అది సాధ్యమవుతుందని పెద్దలు చెబుతారు. కన్యా పూజ చేసిన వారికి అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. కుటుంబంలో వివాహ సంబంధ సమస్యలు తొలగుతాయి. ఇంట్లో సంపద, శాంతి, సంతానం, సౌభాగ్యం లభిస్తాయి. ముఖ్యంగా ఇంట్లో అమ్మాయిలు ఉంటే వారు సుఖ సంతోషాలతో ఎదుగుతారు అని విశ్వాసం. ఇలా నవరాత్రి రోజుల్లో కన్యా పూజ చేయడం వలన మనం కేవలం దేవి ఆశీర్వాదం మాత్రమే పొందడమే కాకుండా చిన్నారుల పట్ల గౌరవం, ప్రేమ, దయను పెంపొందించుకుంటాం. బాలికను దేవతగా భావించి పూజించడం ద్వారా స్త్రీ శక్తిని గౌరవించే ఆచారం మనకు మేలు చేస్తుంది. ఈ నవరాత్రిలో కనీసం ఒక రోజు అయినా కన్యా పూజ చేసి దుర్గామాత అనుగ్రహం పొందండి.